మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ వాళ్ళ ముగ్గురికి ఈరోజు ఒక పండగ వాతావరణంగా అంబేద్కర్ గారి జయంతిని జరుపుకుంటున్నామంటే కొందరు మరణాలతోనే తన యొక్క చరిత్ర వెళ్ళిపోతుంది. కానీ తాను మరణించినా కానీ ఈరోజు అతన్ని స్మరించుకుంటున్నామంటే వారు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళు ఈ సమాజానికి ఇచ్చినటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఎంతో ఆశ సాధనను మనమంతా ఈరోజు వారిని గురించి కొనియాడుతున్నాం. వారు ఈ యొక్క దేశంలో అణగారిన వర్గాలకు జరుగుతున్నటువంటి పరిస్థితులపై రెండు గ్లాసుల పద్ధతిని నినాదిస్తూ వారు చదువుకునే సమయంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారో, నేటి సమాజానికి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని రాజ్యాంగాన్ని రచించి నటువంటి మహనీయుడు రాజ్యాంగ కృతపతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మీ అందరికీ గుర్తిస్తాను. నేను కులాల వారీగా కాకుండా జాతీయ నాయకత్వ నాయకునిగా గుర్తించి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం భారతీయ జనతా పార్టీ వారికి భారతరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. కాబట్టి నిజమైన దండ వేసి నమస్కారాలు పెట్టినంత మాత్రాన వారి ఆశ సాధనలు కాదు, నిజంగా వారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని సమాజ ప్రజలకు అందించినప్పుడే నిజమైనటువంటి కృతజ్ఞతా భావం మనం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిదాయకమైన రాజ్యాంగాన్ని చట్టరీత్యా అందరూ అనుసరించినప్పుడే సమాజానికి ఇలాంటి మేలు జరుగుతుంది. కాబట్టి మీరందరూ వారు ఇచ్చినటువంటి ఆశ సాధనలతో సమాజానికి అందించే విధంగా జరిగినప్పుడే వారికి నిజమైన కృతజ్ఞతలు తెలుపుకుంటామని సభాముఖంగా తెలుపుకుంటూ ఈ యొక్క మహనీయుని యొక్క చరిత్ర ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలని, ప్రతి ఒక్కరూ ఆశయ సాధన కృషి చేయాలని పేరు పేరున కోరుకుంటూ జై శ్రీరామ్, జై భీమ్, అమర హై బిఆర్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్ జీ.
జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని.
మళ్ళీ వాళ్ళ ముగ్గురికి.